నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
శ్రీ జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331 ఆరాధన మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శనివారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ భవానీనగర్లోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో జరిగిన ఈ మహోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆరాధనా మహోత్సవాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ శ్రీ డాక్టర్ శ్రీకాంతేంద్ర స్వామి గోవిందాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, గాయత్రి విశ్వకర్మ, స్ఫటిక మల్లికార్జున స్వామి, అయ్యప్ప, ఈశ్వరీదేవికి పూజలు నిర్వహించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఔన్నత్యాన్ని భక్తులకు తెలిపారు. స్వామి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా ప్రతిదీ జరిగింది జరుగుతుంది అని అన్నారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చారాల మధ్య తెల్లవారుజామున 5 గంటలకు మంగళ వాయిద్యం, సుప్రభాతంతో మొదలైన పూజలు, మంగళతోరణములు, గణపతి పూజ, పుణ్యహవాచనం, దీక్ష, కంకణాధారణ, అఖండ దీపారాధన స్వామివారికి మరియు పరివార దేవతామూర్తులకు పంచామృత అభిషేకాలు, స్వామివార్లకు అమ్మవార్లకు అలంకరణ, స్వామివారి సహస్రనామార్చన, గణపతి నవగ్రహ వీరబ్రహ్మేంద్ర స్వామివారి మూలమంత్ర రుద్ర పంచసూక్త గాయత్రి విశ్వకర్మ హోమములు చేసి పూర్ణాహుతితో ముగించి మహానైవేద్యం, మంత్రపుష్పం, మంగళ నీరాజనం చేశారు. మధ్యాహ్నం ఆలయంలో భక్తులకు అన్నప్రసాద వితరణను ఏర్పాటు చేశారు. సాయంత్రం 6 గంటలకు సాంప్రదాయ మంగళ వాయిద్యాలతో స్వామి అమ్మవార్లకు దివ్య రథోత్సవం ఊరేగింపు నిర్వహించి మంగళహారతి, తీర్థ ప్రసాదాలను భక్తులకు అందించారు. బ్రహ్మంగారి ఆలయం వార్షికోత్సవంలో పాల్గొన్న కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో నిర్వహించిన ఆరాధన ఆలయ ప్రథమ వార్షికోత్సవంలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఎంతో భక్తి శ్రద్ధలతో అశేష భక్త జనుల మధ్య వైభవంగా కన్నుల పండగ ఆరాధన మహోత్సవాలను, ఆలయ ప్రథమ వార్షికోత్సవాలను శాస్త్రోక్తంగా నిర్వహించిన ఆలయ కమిటీ ప్రతినిధులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు లోహశిల్పి పిట్టంపల్లి రామలింగాచారి, కార్యదర్శి బండలు సాయలాచారి, కోశాధికారి సంకోజు రవిశంకర్చారి, గణేష్ చారి, కాళిదాస్ చారి, శ్రీశైలంచారి, శంకర్చారి, సాయి కుమార్ చారి, బీఆర్ఎస్ నాయకులు కర్రెజంగయ్య, గడ్డం నరసింహరావు, బుర్రి యాదగిరి, కుమార్, లలితతో పాటు భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి పూజలో పాల్గొని స్వామి ఆశీర్వాదం పొందారు.
విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. ఆత్మీయ భగవద్బంధువులందరికీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనా మహోత్సవ శుభాకాంక్షలు. సమస్త హిందూ ప్రజావలంతా కూడా వైశాఖ శుద్ధ దశమి ఆరాధనా మహోత్సవాల్ని జరుపుకుంటా ఉంది. ఈ రోజున స్వామివారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి పవిత్రమైనటువంటి రోజు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ఆ కాలంలోనే ప్రపంచంలో ప్రళయాలు, తర్వాత ఉత్పాతాలు ఇవన్నీ కూడా సంభవిస్తాయి. మరి ఇవన్నిటినీ తప్పించుకోవాలంటే గురుభక్తి, దైవభక్తి ఇవన్నీ కూడా ఉండాలి అని చెప్పేసి స్వామివారు బోధించారు. మరి అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి రోజు ఈరోజు. మరి అలాంటి రోజును మనము చక్కగా జరుపుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లి, హస్మత్పేట్ ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో 119వ డివిజన్లో భవానీ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో అశేషమైనటువంటి భక్తజన సందోహంలో ఉదయకాలం నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచనము, తర్వాత పంచబ్రహ్మ ఆరాధన, కాళికాంబ ఆరాధన, విశ్వకర్మ పరమాత్మ ఆరాధన, అట్లాగే ముఖ్య విషయమైనటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు ఇవన్నీ కూడా చక్కగా జరుపుకున్నారు. అలాగే సాయంత్రము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మెరిమిని అంటే ఊరేగింపు కార్యక్రమం కూడా ఉన్నది. రథోత్సవం చేస్తారు. అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో ఇది రెండో వైకుంఠమా అన్నట్టుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవాలయం దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు, తర్వాత భక్తులు, విశేషించి సాధువులు, సంతులు, మఠాధిపతులు, పీఠాధిపతులంతా కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని తిలకిస్తూ స్వామివారి బోధనలను అందజేస్తూ చాలా చక్కగా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులంతా కూడా విశేషమైనటువంటి భక్తితో కొబ్బరికాయలు, పూలు, పుష్పాలన్నిటితో కూడా ఇక్కడికి వచ్చి స్వామివారికి అర్చనా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. చాలా చక్కగా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హిందూ సమాజంలో ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామిని తలవనటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే ప్రపంచంలో ఏ వింత జరిగినా, ఏ ఒక్క విశేషం జరిగినా కూడా అది జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆనాడే కాలజ్ఞానంలో చెప్పారు అని చెప్పేసి అందరూ తలుచుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా అమెరికా నుంచి భారతదేశం వరకు ఉన్నత దేశాలు, టెక్నాలజీలో ముందున్నటువంటి దేశాలన్నీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి బోధనలు వింటున్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి బోధనల మీద రీసెర్చ్ అంటే పరిశోధన చేస్తూ ఉన్నాయి. మరి అంత గొప్ప మహనీయుడు వీరబ్రహ్మేంద్ర స్వామి, వారి ఆరాధన అన్ని సామాజిక వర్గాలు చేసుకుంటున్నాయి, అందరూ కూడా జరుపుకుంటూ ఉన్నారు. స్వామివారి ఆరాధన చాలా పవిత్రమైనటువంటిది, చాలా గొప్పనైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేసుకోవాలని చెప్పేసి అందరికీ సూచిస్తున్నాము. హిందూ సమాజం అంతా కూడా ఆ కాలంలో మహమ్మదీయ పాలనలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వీరబ్రహ్మేంద్ర స్వామి విష్ణావతార సంభూతుడే అవతరించి దేశాన్ని ఉద్ధరించాలని జగద్గురువై తాను స్వయంగా మత మార్పిడులను ఆపేసి అందరికీ కూడా ఇస్లాం మతం కానీ అప్పుడున్నటువంటి అన్ని మతాల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి తన యొక్క బ్రహ్మ సిద్ధాంతాన్ని, బ్రహ్మాద్వైత సిద్ధాంతాన్ని బోధించినటువంటి స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి అట్లా బోధించి ఈ రోజున వీరబ్రహ్మేంద్ర స్వామి జగద్గురు అయినారు. కాబట్టి ప్రతి ఒక్క సామాజిక వర్గం వాళ్ళు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామిని పూజించాలి, స్వామివారి బోధనలు వినాలి. స్వామివారి దీక్షామాల అనేటువంటిది కూడా ఉన్నది. ఉగాది రోజున దీక్ష స్వీకరిస్తారు, ఉగాది రోజున మాల వేసుకుంటారు. ఈ ఆరాధనకి 41 రోజు ఆరాధన సజీవ సమాధి నిష్ట వహించి మరుసటి రోజు బ్రహ్మరథం పట్టే రోజునకు మఠంలో 41 రోజు అవుతుంది. కాబట్టి ఆ 41 రోజు వరకు దీక్ష వహిస్తారు. ఇప్పటికీ భక్తజన సందోహం మఠంలో చాలా అద్భుతంగా ఇసుక వేస్తే రాలనేటువంటి జనాలంతా కూడా వచ్చి తిలకిస్తూ ఉంటారు. మరి దీక్షామాలలు కూడా వేసినటువంటి స్వాములు వస్తారు, భక్తులంతా వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆరాధించాలి. స్వామిని ఆరాధిస్తే ఈ కలియుగంలో ఉండేటటువంటి మాయాజనితమైనటువంటి ఉత్పాతాల నుంచి మాయాజనితమైనటువంటి ప్రళయాల నుంచి మనిషి కాపాడబడతాడు. మొన్న కరోనా కాలం వచ్చింది, కరోనా వస్తుందని చెప్పేసి స్వాముల వారు చెప్పారు. మరి భక్తి యుక్తంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రక్షింపబడ్డారు. స్వామివారి యొక్క అనుగ్రహం చేతనే భక్తులంతా ఈ కరోనా కాలంలో కూడా రక్షింపబడ్డారు. మరి అటువంటి ఈ ఉత్పాతాలన్నీ ఎన్నో వస్తాయి కాబట్టి మీరంతా భక్తులుగా మారండి అని చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని మనమంతా ఆరాధిస్తే స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మనమంతా క్షేమంగా ఉంటాం. హిందూ సమాజం అంతా కూడా క్షేమంగా ఉంటుంది. అందరూ వీరబ్రహ్మేంద్ర స్వామి అందరికీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మంగళం స్వస్తి చెప్తా ఉన్నాను. జై వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. ఈరోజు కార్యక్రమము మన యొక్క హస్మత్పేటలోని ఓల్డ్ బోయిన్పల్లి విరాట్ నగర్ కాలనీలో జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక సంవత్సరం కింద ఇక్కడ తన యొక్క అనుగ్రహాన్ని ప్రారంభించారు, ప్రతిష్ట జరుపుకున్నారు స్వామివారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా ఇక్కడి కమిటీ వాళ్ళంతా కూడా చాలా అద్భుతంగా వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోటు లేకుండా వచ్చిన భక్తులందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడ సేవా సౌకర్యాలన్నింటినీ కూడా వారికి ఏర్పాటు చేస్తూ కమిటీ వాళ్ళు అన్నదానము, తర్వాత యజ్ఞ మహోత్సవం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. జై వీరబ్రహ్మేంద్ర స్వామికి జై.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.